వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ నాయకులు గమనించాల్సింది ఒకటి, వైసీపీ ప్రభుత్వం ఎప్పటికి రాదు. జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ మినిస్టర్ సీఎం కాలేడు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా Narasaraopet ఎమ్మెల్యే కాలేడు. ఒకటే నేను చెప్పేది, మళ్ళీ అరవింద్ బాబు ఇక్కడ ఎమ్మెల్యే గెలుస్తాడు, మళ్ళీ మా చంద్రబాబు నాయుడు ఐదోసారి ముఖ్యమంత్రి అవుతాను. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. గోపిరెడ్డి ఉంటుందంటే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మానసిక వికలాంగుడు, అతను కదిలించి తన్నించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఎక్కడ కూడా అరవింద్ బాబు ఏ వైసీపీ నాయకుల మీద కార్యకర్తల మీద మేము దాడులు చేయలేదు, ఎప్పుడు కూడా దుర్భాషలు ఎప్పుడు మేము మాట్లాడలేదు. ఇంతకుముందు కూడా చెప్పాను, అతను మా మనిషిలో తిరిగే తోడలు లాంటి వాడు. ఎప్పుడు కూడా ఒక దుర్మార్గపు ఆలోచన, ఒక అవినీతి ఆలోచనతో అతను ముందుకెళ్తూ ఉంటాడు. ఇవాళ Narasaraopet లో మరి చదలవాడ అరవింద బాబు ఎమ్మెల్యే అయ్యాడంటే అరవింద బాబు అనేవాడు అందరి వాడు, ఆయనకి కులం లేదు, మతం లేదు, రాజకీయాలు లేవు. తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే గెలవటానికి నాకు ముఖ్య కారణం ప్రజల యొక్క ఆశీస్సులు, దీవెనలు. 5 ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా నేను ప్రయాణం చేస్తా ఉన్నాను, అదేవిధంగా అవినీతి మచ్చ లేకుండా, దుర్మార్గపు ఆలోచన లేకుండా ఇప్పటికి కూడా నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను.